ఎవరు తెలుగుదేశం పార్టీని జతపరచాలని, తెలుగుదేశం పార్టీని దగ్గర చేయాలి జనసేనకి, లేదా జనసేన తీసుకెళ్లి హోల్సేల్గా తెలుగుదేశం పార్టీకి అమ్మేయాలనేటువంటి దానికి మధ్యవర్తిగా వ్యవహరించినటువంటి ఒక పొలిటికల్ బ్రోకర్ చెప్పినటువంటి మాటలు ఇవన్నీ కూడా. ఉమ్మడి రాష్ట్రానికి స్పీకర్ పదవి చేశాడు. ఏదో కాస్త కూస్త జ్ఞానం ఉందని చెప్పి అనుకున్నాం. కొంచెం అన్నా మాట్లాడేటప్పుడు కొన్ని వాస్తవాలు, సరే ప్రతిపక్షంగా ఉన్నారు కాబట్టి అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీని విమర్శించేటువంటి అవకాశం ప్రజాస్వామ్యం ఈ దేశంలో ప్రతి ఒక్కరికి ఇచ్చింది. కానీ ప్రజల్ని తప్పుదోవ పట్టించేటువంటి మాటలు మాట్లాడడం అనేటువంటిది సమంజసం కాదు. వాళ్ళ నాయకుడేమో అజ్ఞాతవాసి, ఈయనేమో అజ్ఞానవాసి.
ప్రతిరోజు ఒక కుంభకోణాన్ని బయట తీస్తున్నటువంటి మా పిఎస్సి చైర్మన్ శ్రీ నాదెండ్ల మనోహర్ గారి మీద అజ్ఞాని అంటావా? అరే సన్నాసి, నువ్వు ఏ జ్ఞానంతో ఆయన ఆ మాట అన్నావో మాకు తెలియదు, కానీ మేము ఈరోజు పట్టుబట్టి మా సారుకు ఒప్పించి ప్రపంచంలో ఏ విషయం మీద మీరు మా సార్తో నీకున్నటువంటి అపారమైన జ్ఞానంతో చర్చకొస్తావో చెప్పండి. నీకు సిగ్గుంటే, నీకు దమ్ముంటే, నువ్వు మంత్రివి కదా, నువ్వురా ఒక 10 నిమిషాల 20 నిమిషాల మంగళగిరిలోనా లేకుంటే మీ ఛాంబర్కి రావాలన్నా ఎక్కడో మా మనోహర్ సార్ని ఒప్పిస్తాం. ఏ సబ్జెక్టు మీద మాట్లాడతావు? సిగ్గు శరం లేకుండా నోటికి ఎంత వస్తే అంత. 294 అసెంబ్లీలకు ఉమ్మడి అసెంబ్లీలో ఉమ్మడి సభ్యులకు సమాధానం చెప్పిన వ్యక్తి ఆయన. ఈరోజు ప్రతిరోజు ఒక్కొక్క మీ ప్రభుత్వం చేసినటువంటి అవినీతిని బయట పెడుతూ ఉంటే, ఏదైనా పశువుల కుంభకోణం, అమ్మఒడి, భూమి తగ మొత్తం ఏది ఉంటే అది అన్నీ బయట పెడుతూ ఉంటే, ఈరోజు మీకు ఖాళీ మా నాయకుడి మీద మీకు నోటుకొచ్చినట్టు మాట్లాడతారా? అజ్ఞాతవాసి, అజ్ఞాని. ఎవరు అజ్ఞాని? నువ్వా? నువ్వెంత పెద్ద జ్ఞానివో తేల్చుకుందాం రా దమ్ముంటే. మళ్ళీ ఇలాంటి మాటలు మాట్లాడితే నిజంగా ఇంతకు మించి మాట్లాడాల్సింది వస్తుంది. ఈ రాష్ట్రంలో IT minister అనే ఒక వ్యక్తి గుడిసేటి లేదా గుడివాడ అమర్నాథ్, నీకే చెప్తున్నాం, మళ్ళీ ఇలాంటి సన్నాసి మాటలు, ముండమోపు మాటలు, బట్టబాజు మాటలు మాట్లాడితే నిజంగా నీకు నడి రోడ్డులో గుడ్డలు ఇప్పాల్సింది వస్తుంది మా నాయకుల్ని మాట్లాడితే. దమ్ముంటే రా చర్చకు, ఛాలెంజ్. మా సార్ని మేము ఒప్పించుకుంటాం, నువ్వు ఏ సబ్జెక్టు మీద వస్తావో రా. రికార్డ్ డ్యాన్స్ మాటలొద్దు, ఇలా స్పీడ్ బ్రేకర్ల దగ్గర తప్పట్లు కొట్టే మాటలు మాట్లాడొద్దు అమర్నాథ్. దమ్ముంటే మా సార్తో గౌరవంగా ఏ సబ్జెక్టు మీద వస్తావో మాకు చెప్పు, మేము చర్చకి ఏర్పాటు చేస్తాం. జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.